Hi, hello everyone, welcome back to my channel JC Roopa vlogs. And ఈ రోజుటి స్పెషల్ వచ్చేసి రేవంత్ వచ్చేదే స్పెషల్ అనమాట. సో రేవంత్ కోసం మా అమ్మ బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నారు. బయట బాగా వర్షం పడుతుంది. సో యాక్చువల్లీ అంటే పైకి వెళ్ళేసి పైన మంచం ఉందన్నమాట. అక్కడ బాగా బజ్జీలు ఆనియన్ వేసి చేస్తారు కదండి, operation బజ్జీలు, అవి తినాలనేసి అనుకున్నాం. బొరుగులు కూడా చేశారు. బట్ వర్షం పడుతుంది కాబట్టి ఇప్పటికైతే వెయిట్ చేస్తున్నాం. వర్షం ఆగిపోతే హ్యాపీగా పైకి వెళ్ళేసి ఆ చల్లగాలిలో అలాగ వేడి వేడి బజ్జీలు తింటుంటే ఎంత బాగుంటుంది కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మా అమ్మ బజ్జీలు చేస్తున్నారనమాట. యాక్చువల్ కంటే బజ్జి మిరపకాయలు దొరికింటే బాగుండేది, కానీ అవి టైంకి ఇక్కడ అసలు దగ్గరలో ఎక్కడా దొరకలేదండి. సో అందుకని దీనిలోనే ఇత్తనాలన్నీ తీసేసి కారం లేకుండా చేస్తున్నారు. చూద్దాం కారం ఉంటాయో లేదో అనేది నేను తినేటప్పుడు చెప్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి కారం బొరుగులు. మీకు ఎంతమందికి ఇలాగ బజ్జీలు విత్ కారం బొరుగులు కాంబినేషన్ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సీరియస్లీ ఆ వెదర్కి బజ్జీలు అనేవి డెడ్లీ కాంబినేషన్ అనిపించింది. అలాగ వేడి వేడిగా ఆ వెదర్ని ఆస్వాదించుకుంటూ అలాగే తినేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి రేవంత్ ఫేవరెట్ బజ్జీలు. అండ్ మా టైం బాగుంది, వర్షం కూడా ఆగిపోయిందండి. ఫుల్ కుమ్మేస్తున్నాం, మీరు కూడా వచ్చేసేయండి. ఇంకా ఆ బజ్జీలు తినేది అయిపోగానే అమ్మ మరీ కొన్ని కుడాలు అండ్ ఇలాగ వడియాలు చేసుకుని వచ్చారనమాట. అండ్ అన్నీ తిని చాలా ఫుల్ అయిపోయింది, కానీ ఏదో ఒకటి తినాలి కదండి, లేదంటే అర్ధరాత్రి ఆకలేస్తుంది. సో నైట్కి ఇలాగా నా ఫేవరెట్ గుంత పొంగనాలు చేశారు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. సాఫ్ట్ అండ్ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. గుంత పొంగనాలు విత్ చట్నీ అలా తినేసి ఆ రోజు ఈవినింగ్ అయితే అలాగా గడిచిపోయిందనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe
to my channel JC Roopa vlogs.